ఏదో నీకు ధనమో ధాన్యమో ఇస్తాడని కాదు యేసు ప్రభు, అవి తర్వాత. అవి ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన ఆశీర్వాదాల తర్వాత. మొట్టమొదట ప్రభువుని దగ్గరకు వస్తే ఆయన చేసే కార్యం ఏంటో తెలుసారా? నీ హృదయాన్ని మారుస్తాడు, నీ స్వభావాన్ని మారుస్తాడు, నీ బుద్ధిని మారుస్తాడు. నీ స్వప్నాతి బుద్ధి, నీ దొంగ బుద్ధి, నీ కుళ్ళు బుద్ధి, నీ అసూయ బుద్ధి, నీ ఓర్వలేని బుద్ధిని దేవుడు మారుస్తాడు. వాక్యం విని కూడా నువ్వు మారలేకపోతున్నావంటే ఆసక్తిని పోగొట్టుకున్నావు. ఈ 7 సంఘాల్లో ఈ సంఘానికి ఉన్న పెద్ద రోగం ఏంటంటే ఆసక్తి లేదు. ఏమండి, ఆశ లేనోడిని, ఆసక్తి లేనోడిని ప్రపంచంలో ఎవడో ఏం చేయలేడు. దేవుడు కూడా అలాంటి వాడిని దగ్గర ఏం చేయలేడు. ఏముండాలి మనకి? ఆసక్తి ఉండాలా, ఆశ ఉండాలి. యేసు ఎవరో నేను చూడాలని ఆశపడ్డాడు జక్కయ్య. ఆయన ఇంటికి